ఇక నెక్స్ట్ ప్రోమోలో అహల్యతో ఫోన్ లో మాట్లాడుతున్న ఆ అజ్ఞాత వ్యక్తి, మీ అత్త మామ రామాలయం గుడికి వెళ్లారు, కరెక్ట్ గా వాళ్ళ గుడి నుంచి రాగానే నీకు ఇచ్చినట్టుగానే నా మనిషి వాళ్ళకి ఒక కవర్ ఇస్తాడు అని చెప్పడంతో ఇక వెంటనే అహల్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఫోన్ పెట్టేసి ఇక ఎక్కడ ఆ కవర్ ని అర్జున్ ప్రసాద్ సుమిత్ర చూసేస్తారేమోనని, ఇంద్ర డెత్ రహస్యం వరకు తెలియకూడదని పరుగులు పెట్టుకుంటూ గుడి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు సుమిత్ర అర్జున్ ప్రసాద్ గుళ్ళో దండం పెట్టుకుంటూ ఉంటారు. అంతలో అహల్య పరిగెత్తుకుంటూ వెళ్లే దారిలో అహల్య వల్ల మేనమావ అట్టగానే నడుచుకుంటూ వెళ్తూ ఎదురుగా చూస్తూ ఉండగా అహల్య తన పక్క నుంచే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అహల్య ఆ కంగారులో వాళ్ళ మావయ్యని చూసుకోకుండా గుడి దగ్గరకని వెళ్తూ ఉంటుంది. ఇక బంగారాజు మాత్రం అహల్యని చూసి అహల్య అని చాలా సంతోషంగా అహల్య వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆయన కూడా అహల్య మాత్రం ఆగకుండా అర్జున్ ప్రసాద్ సుమిత్ర దగ్గరగానే గుడి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఆ అజ్ఞాత వ్యక్తి మనిషి ఒకతను వచ్చి అర్జున్ ప్రసాద్ చేతికి ఇంద్ర డెత్ సర్టిఫికేట్స్ ఇచ్చి వెళ్తూ ఉంటాడు. ఇక అర్జున్ ప్రసాద్ ఆ కవర్ ఓపెన్ చేయబోతూ ఉంటాడు. అందులోనే అహల్య గుడి దగ్గర చేరుకొని పరిగెత్తుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. మరి అర్జున్ ప్రసాద్ సుమిత్ర ఆ కవర్ ఓపెన్ చేసి నిజం తెలుసుకోకుండా అహల్య వాళ్ళిద్దరు ప్రాణాలు కాపాడుకోగలుగుతుందా లేదా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.